అందరికీ నమస్కారం. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. కన్నీళ్లు పెడుతున్న అంజు హర్ష కళ్ళకి కనిపించగానే పిడికిలు బిగించాడు. అతనొచ్చాడు అని మెల్లగా కళ్ళు తుడుచుకొని అటువైపు తిరిగింది అంజు. నువ్విలా ఏడిస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటున్నావా అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. అతనికి తాకకుండా దూరం జరిగింది హర్ష. ఆమె పక్కన చేరి, అంజు నువ్వలా ఏడిస్తే నాకు నచ్చదు, ఆ డ్యామ్ ఆఫ్ చేసి కళ్ళు తుడుచుకో అన్నాడు. ఆమె చెవి మీద పెదవులు తాకిస్తూ ఒళ్ళు జల్జల్మంటుంటే కోపంతో అతని వైపుకు తిరిగి దూరం జరుగు అనింది. జరగను అంటూ ఆమె నుదురు అతని పెదవులకి తాకుతుంటే ముద్దు పెట్టి చెప్పాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు? పబ్లిక్లో నా పరువు తీసేశావు. బ్రతుకు మీద విరక్తితో సన్యాసం తీసుకుంటే మళ్ళీ సన్యాసం తీయించేశావు. నీ ఇష్టానికి ఇంటికి తీసుకెళ్ళావు. మీ వాళ్లతో మాటలు పడేలా చేశావు. ఎందుకు నాకే ఇలా జరుగుతోంది? నా గురించి ఒక్కసారైనా ఆలోచిస్తున్నావా? ఎప్పుడు నీ స్వార్థం నువ్వు చూసుకుంటున్నావు కానీ ఒక ఆడపిల్ల పది మందిలో ఇలా బ్రతుకుతుంది, ముక్కు మొహం తెలియని జనాల మధ్యలోకి తీసుకొస్తే ఎంత సఫర్ అవుతుంది. ఎవరో తెలియని వాళ్ళు ఏం తప్పు చేయని ఆడపిల్లని అన్నేసి మాటలు అంటుంటే ఆమె ప్రమేయం లేకుండానే ఎంత బాధపడుతుందని ఏమాత్రం ఆలోచించవా? ఒక బొమ్మలాగా నన్ను మార్చుతున్నావు. నాకు ఫీలింగ్స్ ఉంటాయి, నాకు మనసుంది, దానితో నీకు పని లేదు. నీ ఇష్టానికి ప్రవర్తిస్తావు, నీ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తావు. ఇప్పుడు చూడు, అందరూ నన్ను ఒక బజారు దాన్ని చూసినట్లు చూస్తున్నారు. కనీసం నేను ఎవరిని కన్నెత్తి కూడా చూడను. అలాంటి నన్ను పది మందిలో తలదించుకునేలా చేస్తున్నావు అంటున్న ఆమె మాటలకి పెదవులపై వేలు పెట్టి మాట్లాడకు అన్నట్లు వేలు చూపించాడు. ఇప్పటికే చాలా మాట్లాడావు, ఇక ఆపేసేయ్. నువ్వు నా దగ్గర ఉన్నన్ని రోజులు నీ మీద ఈగ కూడా వాలనివ్వను. నిన్ను ఒక్క మాట అన్నవాడి నాలుక చీరేస్తాను. అక్కడ నా తండ్రి కాబట్టి అతని ఏమనలేక సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఆ ప్లేస్లో వేరే వాడయ్యుండుంటే వాడు చచ్చి గంటయ్యేది అంటున్న అతన్ని ఎలాంటి భావం లేకుండా చూసి అటువైపు తిరిగింది హర్ష. ఆమెను అతని ఒడిలోకి చేర్చుకొని, ఇలా అలిగి కడుపు మార్చుకుంటే నీరసం వస్తుంది. వస్తే వచ్చింది, ఈ ఉన్న ఒక్క ప్రాణం పోతే బావుండు అనిపిస్తుంది, నీరసందేముంది అనింది. చెంపపై స్లాప్ ఇచ్చాడు చిన్నగా. తమరు కొట్టినా నేను చెప్పేది నిజమే కదా అనింది కన్నీళ్లతో. హర్ష ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని, అంజు నీకో విషయం చెప్పనా? మనం ఎంత హ్యాపీగా ఉన్నాం అనేదే ముఖ్యం. ఎవరితో ఎవరి అభిప్రాయాలతో మనకు సంబంధం లేదు. ఈరోజు మనది, రేపు మనది అవునో కాదో ఆ దేవుడెరుగు. లైఫ్ని ఉన్నప్పుడే ఆస్వాదించాలి. పోయిన జీవితం మళ్ళీ రాదు. ఈ క్షణాన్ని నాతో ఎంజాయ్ చేయి. నీకు ఎలా అనిపిస్తే అలా ఎంజాయ్ చేయి. నీ ఆనందానికి నేను అడ్డురాను. కానీ నన్ను వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోతాను అంటే మాత్రం నా అంత రాక్షసుడు ఇంకొకడుండడు.
అని చెబుతున్న హర్షని వింతగా చూస్తూ, ఏం బాధపడకండి మిస్టర్ హర్షవర్ధన్ గారు, మీ సుఖాన్ని మీకు ఇచ్చే వెళ్తాను. మీరడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాను. నేనెలాగో సంతోషంగా లేను, కనీసం మీరైనా సంతోషంగా ఉండండి. నా కోసం మీ నాన్నగారితో గొడవ పడ్డారు అంటే అక్కడే అర్థమవుతుంది మీరు నన్ను ఎంత బలంగా కోరుకుంటున్నారో అని. మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. హ్యాపీ కదా అంటున్న అంజలిని నవ్వుతూ చూశాడు. కోపం వస్తుందా? పర్లేదు, నా మీద తీర్చుకో నీ కోపాన్ని, ద్వేషాన్ని అన్నీ నేనే భరిస్తాను. మరి తర్వాత అనింది. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశాడతను. చెప్పండి హర్షగారు, ఇప్పుడంటే మీరు భరిస్తారు. మీరు ఓ నాలుగు రోజులు నన్ను వాడుకుని వదిలేస్తారు. మీ తర్వాత నన్ను ఎవరు చూసుకుంటారు? అంటే నేను ప్రాణం లేని శవంలా బ్రతకాలన్నమాట. లేకపోతే బ్రతుకు మీద విరక్తితో సన్యాసం ఎలాగో నాకు ఇవ్వరు కాబట్టి ఇక ఒకే ఒక ఆప్షన్ ఉంది, చచ్చిపోవడం. ఎందులోనైనా దూకి చచ్చిపోమ్మంటారా అనింది అంజు. అంజు అన్నాడు బేస్ వాయిస్తో. మీరు అరిచినంత మాత్రాన నేను చెప్పేది నిజం కాకుండా పోదు కదా అంటున్న ఆమెను వదిలి, నువ్వు జస్ట్ నాకు దూరంగా ఉంటావంతే, నేను నిన్ను వదలను. ఈ ఇంట్లోనే ఉంటావు. ఇది నా ఇల్లు, నేను కట్టించుకున్న ఇల్లు. నిన్ను ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. అంటే పెళ్లి చేసుకోకుండా నన్ను జీవితాంతం ఉంచుకుంటావన్నమాట. నోనో, మన టాస్క్ పూర్తయ్యాక నేను ఈ ఇంట్లో ఉండను, నువ్వొక్కదానివే ఉంటావు అనగానే ఒక్కసారిగా గుండె మెలిపెట్టినట్లు అనిపించి కళ్ళల్లో నీళ్లు చెంపల మీదకి జారిపోతున్నాయి. ఆమె ప్రమేయం లేకుండానే. అయినా అతను ముందు నుండి అదే కదా చెబుతున్నాడు, నాకెందుకు అతని మాటలకి అంత బాధ అనిపిస్తోంది అని ఆలోచిస్తూ ఆ కన్నీళ్లు అతనికి కనిపిస్తే అతనితో ఉండాలని అలా ఏడుస్తున్నానేమో అనుకుంటాడని టక్కున అటువైపు తిరిగి కన్నీళ్లు తుడుచుకుంది అంజు. ఏమైంది అలా బాధపడుతున్నావు? నాతో చెబితే నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను కదా అంటున్న అతని మాటలకి, తమరు నా ప్రాబ్లమ్స్ ఏం సాల్వ్ చేయనక్కర్లేదు, నీకు కావాల్సింది ఇచ్చేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. అప్పుడు మాత్రం నన్ను అడ్డుకున్నావనుకో ఊరుకోను అంటున్న అంజలి మాటలకి ముందు ఆమె మాటలకి ఎలాగో అనిపించినా తర్వాత నేను కోరుకునేది అదే కదా, ఎందుకలా ఆలోచిస్తున్నాను అనుకున్నాడు మనసులో. ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదు. సరే నీ ఇష్టం. ఇదిగో ఈ ఓఆర్ఎస్ తాగు. నాకు ఇప్పుడేం తాగాలనిపించట్లేదు, కాసేపు నన్ను వదిలేసేయి. హలో పాప, ఇప్పటి వరకు కూల్గా మాట్లాడాను అని నన్ను తక్కువ అంచనా వేస్తున్నావేమో. మూసుకొని ఈ ఓఆర్ఎస్ తాగి ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకో. నిన్నెవరూ డిస్టర్బ్ చేయరు. ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి, ఆఫీస్కి వెళ్తున్నాను అని ఆమెకు ఓ ఓఆర్ఎస్ తాగించి ట్యాబ్లెట్స్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష.
వెళ్తున్న అతన్ని అలాగే చూస్తుండిపోయింది అంజు. నా జీవితం ఏంటి అసలు ఇలా మారిపోయింది అని ఆలోచిస్తూ ఆమె కళ్ళు బాధతో వర్షిస్తూనే ఉన్నాయి. ఇంట్లో అంజలిని ఒక్కదాన్నే వదిలి ఎక్కడికి వెళ్తున్నావురా అన్నాడు బయటకొస్తున్న హర్షని చూసి రాహుల్. ఇంట్లో ఒక్కతే ఉండకపోతే ఇంకెవరినైనా బాడీగార్డ్ని పెట్టాలంటావా? అది కాదురా, తనని అలా ఒక్కదాన్నే వదిలేస్తే బాధతో ఏదైనా చేసుకుంటే? అంత పిరికిదేం కాదు, చేసుకునేదైతే అలా సన్యాసం తీసుకోదు, సూసైడ్ చేసుకుని చనిపోతుంది అంటూ బైక్ స్టార్ట్ చేస్తుంటే పాపంరా, కనీసం తనకి టైంపాస్ అయినా అవ్వాలిగా. ఇంట్లో ఉంటే అలేఖ్య ఆంటీ ఇద్దరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు తనకి మాట్లాడడానికి కూడా ఎవరూ లేకుండా ఒంటరిగా వదిలి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతున్నావు. నాకు లేని బాధ నీకెందుకురా? సాటి మనిషి మీద జాలి చూపడం మనకు కావలసిన వాళ్ళే అవ్వాల్సిన అవసరం లేదు. మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు అంటున్న రాహుల్ని చూసి, అంటే నాకు మానవత్వం లేదంటావు అంతే కదా? నేనలా అన్నానా? మరింకేంటి? నేను చెప్పేది వినరా? మరిప్పుడు ఏం చేయమంటున్నావు? తనకి హెల్త్ బాలేదు కదా, బయటకు తీసుకెళ్దామంటే కాస్త రెస్ట్ తీసుకుంటుంది. మెయిడ్నైనా అపాయింట్ చేయరా? నాకెవరిని అపాయింట్ చేయాలనిపించట్లేదు. తను ఖాళీగానే ఉంటుందిగా, తనే వంట చేయాలి. కనీసం అలాగైనా టైంపాస్ అవుతుంది. అబ్బా ఏమున్నావురా నువ్వు, ఛా పదా వెళ్దాం అంటూ ఆఫీస్కి బయలుదేరారిద్దరు. ఆఫీస్కి నీకు ఎలాంటి సంబంధం లేదన్నావు, ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నావురా? మా డాడీతో కొన్ని లెక్కలు తేల్చుకోవాల్సినవి ఉన్నాయి, తేల్చుకొని వస్తాను. ఏవండి అసలేం చేస్తున్నారు మీరు? ఆ అమ్మాయి కోసం మన కొడుకుని దూరం చేసుకుంటారా? వాడికి ఏం చేయాలో ఎలా చేయాలో తెలీదా? ఇందు, వాడికి సపోర్ట్ చేస్తావేంటి నువ్వు? ఆ అమ్మాయి ముక్కు మొహం తెలీదు, అలాంటి అమ్మాయిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఊరుకుంటాననుకుంటున్నావు? అసలే ఇప్పుడు వచ్చేవి ఎలక్షన్స్. తమరి కొడుకు ఎవరితో సన్యాసిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు అని చీపుగా మాట్లాడుతుంటే నేను తల ఎత్తుకోగలనా? సొసైటీలో నా పేరు ఏం కావాలి? నా రిప్యుటేషన్ పడిపోతుంది. నువ్విందులో కలగజేసుకోవడానికి వీల్లేదు. నోరు మూసుకొని లోపలికెళ్ళు. డాడ్, అన్నయ్య లేకుండా అసలు కంపెనీని ఎలా ముందుకు తీసుకెళ్తారు? అంటే మీ అన్నయ్యే కంపెనీ కట్టించాడా? మీ అన్నయ్యే కంపెనీని ఈ స్థాయికి తీసుకొచ్చాడా? అంటున్న హరిశ్చంద్ర మాటలకి షాకింగ్గా చూస్తోంది అలేఖ్య. డాడ్, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? అన్నయ్య కదా కష్టపడి కంపెనీని పైకి తెచ్చింది అంటున్న కూతురు మాటలకి అలేఖ్య లోపలికెళ్ళు, ఇంకోసారి నా మీదకి నోరు లెగిస్తే ఊరుకోను, నాకే సమాధానం చెబుతారా? వెళ్ళండి ఇక్కడ నుండి అంటూ అరిచాడు హరిశ్చంద్ర. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.